Sankranti పండుగ సందర్భంగా బోయిన్పల్లిలో జక్కుల మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. ముత్యాల ముగ్గులతో అలరించిన మహిళలు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ పరిధిలోని న్యూ బోయిన్పల్లి కంటోన్మెంట్ గ్రౌండ్స్ లో సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు మాజీ వైస్ ప్రెసిడెంట్ జక్కుల మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలలో భాగంగా ముగ్గుల పోటీలను నిర్వహించారు. గత 11 సంవత్సరాల నుండి ఈ ముగ్గుల పోటీ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. ఈ ముగ్గుల పోటీలలో పలు రకాల ముగ్గులు సంక్రాంతి పండుగను ముగ్గు రూపంలో వేయడం అందరినీ ఆకట్టుకుంది. ఈ ముగ్గుల పోటీలలో విజేతలను నిర్ణయించడానికి ప్రముఖ సీనియర్ మహిళా నాయకులు విచ్చేసి మొదటి, రెండవ, మూడవ బహుమతులను నిర్ణయించారు. ఈ సందర్భంగా విజేతలకు బహుమతులు, పోటీలో పాల్గొన్న పోటీదారులకు గిఫ్ట్ హ్యాంపర్స్ ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో న్యూ బోయిన్పల్లి ప్రాంత భారత రాష్ట్ర సమితి పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, కంటోన్మెంట్ ప్రజలు పాల్గొన్నారు.
ఇవ్వడానికి రెడీ ఉన్నారు మా జడ్జెస్. దానికన్నా ముందు మన లీడర్ జేఎంఆర్ అన్న గారికి గట్టిగా చెప్పట్లు అన్న ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సి కోరుకుంటున్నాం అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి మన సంక్రాంతి పండుగ ముఖ్యంగా ఈరోజు ముగ్గుల పోటీ పెట్టిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆడపడుచులకు అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా నమస్కారాలు. చిన్నపిల్లలకు అందరికీ కూడా హాయ్, హలో. మరి చాలా ఆనందంగా ఉంది. యాక్చువల్లీ ప్రోగ్రామ్ రేపు అనుకున్నాము, రేపు ఒక పార్టీ ప్రోగ్రామ్ ఉండడం వల్ల ఈ రోజుకి షిఫ్ట్ చేయడం జరిగింది. అందువల్ల కొంచెం తగ్గింది ఇవాళ. సో అయినా కూడా ఎండలో మంచి వాతావరణం, అందరు రావడం, మరి ముఖ్యంగా మా వాలంటీర్స్ అందరూ కూడా చాలా వారం నుంచి చాలా ఉత్సాహంగా ఉండే, కాకపోతే ఒక రోజు ముందుకు అనుకునేందుకు వాళ్ళు కూడా కొంచెం డిసప్పాయింట్ అయినట్టు. ప్రాబ్లం లేదు, మళ్ళీ నెక్స్ట్ టైం మంచిగా చేద్దాం. కానీ అయినా కూడా అందరూ వచ్చినందుకు మళ్ళీ చాలా సంతోషంగా ఉన్నది అందరికీ. మరి ముఖ్యంగా భోగి, మరి అలాగే సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు అందరికీ పేరు పేరున. మీ ఇంట్లో అందరూ కూడా మంచిగా జరుపుకోవాలా, హ్యాపీగా ఉండాలా. బోయినపల్లి ఎప్పుడు కూడా నవ్వుతూ అందరూ కూడా మంచిగా సెలబ్రేట్ చేస్తారు కాబట్టి ఈసారి కూడా పండుగ అందరూ జాగ్రత్తగా పతంగులు ఎగరేసేటప్పుడు కూడా పిల్లల్ని కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ మరి ఈ పండుగ మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మరి ముందుగా ఈరోజు ఈ యొక్క ముగ్గుల పోటీకి వచ్చినందుకు అందరికీ కూడా మరి ధన్యవాదాలు. ఎందుకంటే పిల్లలకు ముఖ్యంగా ముగ్గు ఎంత ఇంపార్టెంట్, మన ఇంటి ముంగట ఒక మంచి పండగ వాతావరణం తెలవాలంటేనే ముగ్గు. సో అట్లాంటి ముగ్గుల పోటీని ఈరోజు లాస్ట్ 10 ఇయర్స్గా మరి మన బోయినపల్లి కంటోన్మెంట్ గ్రౌండ్లో నిర్వహిస్తూ ఉన్నాం. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు కూడా కంటిన్యూ చేస్తూ ఉంటాం ఇట్లాగే. మరి రానున్న రోజుల్లో చిన్నపిల్లలు ముఖ్యంగా మీకు కూడా ఒక సపరేట్ ఎంటిటీ పెట్టి మీకు ఇంకా మంచి కాంపిటీషన్ పెట్టేటట్టు నెక్స్ట్ ఇయర్ చూస్తాం. ఎందుకంటే ఈసారి నాకు అర్థమైంది చిన్నపిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్ ఉన్నది. సో డెఫినెట్గా మీకోసం నెక్స్ట్ ఇయర్ నుంచి చాలా మంచిగా అరేంజ్ చేస్తాం. మరి అలాగే ఇప్పుడు మన జడ్జెస్ ఆల్రెడీ చూసి వచ్చినారు, ముగ్గులన్నీ చూసి వచ్చినారు, జడ్జ్మెంట్ కూడా రెడీ ఉన్నది. సో ఇప్పుడు వాళ్ళని జడ్జ్మెంట్ ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే జడ్జెస్ కొంచెం అంటే కొంచెం అక్కడిక్కడ ఉన్నా టేక్ it sportive, ఎందుకంటే పండుగ ముఖ్యం. ఒక ప్రైజ్ మనీ లేకపోతే ప్రైజ్ ఇవ్వడం అది ఇంపార్టెంట్ కాదు. అందరం కలిసి ఈరోజు ఎంత మంచిగా పండుగని మనం నిర్వహించుకునేది అది ఇంపార్టెంట్ కాబట్టి స్పోర్టివ్గా తీసుకోవాలని అందరినీ కోరుతా ఉన్నారు. Thank you. ముఖ్యంగా మా ప్రెస్ అన్నలకు, మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మరి పేరు పేరున మరి పండుగ శుభాకాంక్షలు అన్న. Thank you so much అన్న మీ అందరికీ వచ్చినారు.
సికింద్రాబాద్ కంటోన్మెంట్కి అలాగే తెలంగాణ ప్రజలందరికీ కూడా మరి ముఖ్యంగా న్యూ ఇయర్ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మరి మన బోయిన్పల్లి కంటోన్మెంట్ గ్రౌండ్లో మరి సంక్రాంతి సందర్భంగా ఈరోజు మన ఆడపడుచులందరికీ కూడా ముగ్గుల పోటీలు పెట్టడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. పెద్ద ఎత్తున అందరూ కూడా ఈరోజు వచ్చి వాళ్ళ వాళ్ళ కళా ప్రదర్శన చూపించడం జరిగింది. మరి ఇది ఆల్మోస్ట్ ఇప్పుడు 11 ఇయర్స్ అవుతుంది. ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఇక్కడ మంచిగా పండగ వాతావరణం, అందరు పతంగులు ఎగరేస్తూ ఉంటారు. మళ్ళీ మా గ్యాంగ్ అంతా కూడా వచ్చి మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో చాలా ఆనందంగా ఈరోజు కూడా మంచిగా చేసుకున్నాము. మరి అందరికీ కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ అలాగే కాన్సలేషన్ ప్రైజెస్ కూడా అందరికీ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు మరి ఇక్కడ కంటోన్మెంట్ గ్రౌండే కాకుండా మరి నాకు తెలిసి తెలంగాణ వ్యాప్తంగా అందరూ కూడా సంక్రాంతిని ఇంట్లో చాలా మంచిగా జరుపుకుంటూ ఉంటారు. మరి అందరికీ కూడా జాగ్రత్తగా, ఎందుకంటే పిల్లలు కూడా పతంగులు ఎగరేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా జాగ్రత్తగా చూసుకోండి. మరి రానున్న రోజుల్లో మరి పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తూ మరి ఆ మురుకులు, గ్యారాలు అన్నీ పండగ ఏవైతే వంటలు ఉంటాయో అన్నీ తినుకుంటూ ఎంజాయ్ చేయాలని చెప్పేసి ప్రజలందరికీ మరి ఒకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you so much.
Shri Sammakka Sarakka జ్యోతిష్యాలయం. శ్రీ సమ్మక్క సారక్క దేవతల ఆరాధనతో మంత్రసిద్ధి వాక్సిద్ధి పొందిన కోయ గురువు పి లక్ష్మణ్ రాజ్ గురూజీ. ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది అన్నది కూడా అంతే వాస్తవం. మనకు తెలియకుండానే మన చుట్టూ దుష్టశక్తులు తిరుగుతుంటాయి. మనమంటే గిట్టని వారు, మన ఎదుగుదల నచ్చని వారు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తుంటారు. ఈ ప్రయోగాల వల్ల మనశ్శాంతి కరువవుతుంది, లక్ష్మీ కటాక్షం దూరమవుతుంది, ఎదుగుదల ఆగిపోతుంది, ఆస్తులు చేజారుతుంటాయి, కుటుంబ కలహాలు చోటు చేసుకుంటాయి, రోడ్డు ప్రమాదాలు జరుగుతుంటాయి, ఆరోగ్య సమస్యలు రావడం, పెళ్లి సంబంధాలు కుదరకపోవడం, వివాహ బంధంలో బీటలు బారడం వంటి అనేక ఇబ్బందులకు గురవుతుంటారు. దుష్టశక్తుల ప్రభావం నుండి బయటపడడానికి, ఉద్యోగాన్ని పొందడానికి, ఉద్యోగ ఉన్నతికి, వ్యాపార అభివృద్ధికి, కోర్టు సమస్యల పరిష్కారానికి, రాజకీయ ఎదుగుదలకు, వ్యవసాయంలో మేటి దిగుబడి కోసం, పిల్లల భవిష్యత్తు ఉజ్వలంగా ఉండేందుకు ఒక్కసారి మీరు శ్రీ సమ్మక్క సారక్క ఆలయాన్ని సందర్శించండి. లక్ష్మణ్ రాజు గురూజీని కలవండి. మీ జీవితంలో ఉన్న సమస్త సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నరఘోష, నాగదోషం, బాలగ్రహ దోషాలు, లక్ష్మీ కటాక్షం కోసం, ఆర్థిక అభివృద్ధి కోసం, కనుదిష్టి ప్రభావం, చెడు ప్రయోగాల నివారణ కోసం శక్తి పూజలు చేసి శాశ్వత పరిష్కారం చూపుతూ యంత్రాలు ఇవ్వబడును. అంతేకాక సంతాన ప్రాప్తి కొరకు, సర్వరోగ నివారణ కొరకు వన మూలికలతో మూలికా వైద్యం చేయబడును. సమస్య ఏదైనా పరిష్కారం మా వద్ద లభించును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం, కొంపల్లి కమాన్ వద్ద, కొంపల్లి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 6369684174.